హాయ్ అండి అందరికీ. ఇంకా ఊరి నుంచి అయితే వచ్చాము కదా నెల్లూరుకి. ఇంక ఈ మధ్య 10 డేస్‌గా అయితే ఇక్కడ లేం కదండీ. అందుకోసం వెజిటేబుల్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి అనమాట. ఏమీ లేవు. ఫ్రిడ్జ్ అంతా ఖాళీ అయిపోయింది. ఇంకా మా వారైతే మార్కెట్‌కి వెళ్దాం పదా అనేసి తీసుకెళ్తున్నామండి. ఇంకా ఈవినింగ్ టైంలో వెళ్ళామనమాట 4:30 అప్పుడు. చాలా ఫ్రెష్‌గా వంకాయలు చూడగానే చాలా ఫ్రెష్ అనిపించాయండి. మనకి గుత్తి వంకాయకైనా సరే కొబ్బరి కారం పెట్టేసుకొని కాయ కాయ ఫ్రై చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా నిమ్మకాయలు, అల్లము, మనకు కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ కూడా కొన్ని తీసుకున్నామనమాట. ఈ గెనిసిగడ్డలు మనకి రేర్‌గా కనిపిస్తూ ఉంటాయండి. మనకి చాలా టేస్టీగా తియ్యగా ఉంటాయనమాట. ఎర్రగా ఉండేయి మనకి రెగ్యులర్‌గా దొరుకుతాయి. అవి అయితే చాలా రేర్ అండి. ఇంకా ఇంకా ఒకటి ఒకటి వేసేపటికి వెయిట్ ఎక్కువైపోయాయి. ఇంకా లగేజ్ కవర్ అయితే మా వారి చేతికైతే ఇచ్చేసాను, కర్రల సంచి. ఇంకా పాప అయితే డాడీ గోబీ కావాలి నాకు, గోబీ ఫ్రై అయితే ఇష్టంగా తింటారనేసి పాప చెప్తుందండి. చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. ఇంక ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత గోబీ ఫ్రై చేసామంటే ఇష్టంగా తింటారు. అందుకోసం అనేసి గోబీ అయితే తీసుకొచ్చారు. ఇంకా ఫైనల్‌గా ఇంటికైతే వచ్చేసామండి. చిలకడ ఇవి గెనిసిగడ్డలు, మా సైడ్ గెనిసిగడ్డలు అంటామన్నమాట. మీరేమంటారో కామెంట్ అయితే చేసేయండి. 60 రూపాయలు అయితే తీసుకున్నారంటే చాలా ఫ్రెష్‌గా ఉన్నాయి. క్యారెట్ వచ్చేసి మనకి 40 రూపీస్ తీసుకున్నారు. చాలా ఫ్రెష్‌గా ఉన్నాయన్నమాట. ఇంకా మా పిల్లలు తీసుకురాగానే క్లీన్ చేసేసుకొని తినేశారు. పచ్చివే తింటారండి. అందుకోసం అయితే కంపల్సరీ క్యారెట్ అయితే తీసుకుంటారు. టమాటాలు ఫ్రెష్‌గా ఉన్నాయండి. మనకి 2 రకాలైతే చూపించారనమాట. 50కి 4 కిలోలు ఒకటి, కొన్ని వచ్చేసి 50కి 3 కిలోలు అనమాట. 50కి 4 కిలోలు అన్నవి ఏంటంటే చిన్న చిన్న సైజులో కొంచెం మెత్తగా ఉన్నాయండి అవి. మనకి 1-2 రోజుల కంటే ఎక్కువ రోజులైతే బాగోవు అనమాట. ఇవైతే 50కి 3 కిలోలు అనేవి చాలా గట్టిగా ఉన్నాయి. టమాటాలు చాలా ఫ్రెష్‌గా ఉన్నాయన్నమాట అవి. అందుకోసం అనేసి 50కి అవి 3 కిలోలవే తీసుకున్నామండి. మనకి 10 డేస్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. అంతే ఫ్రెష్‌గా ఉంటాయన్నమాట టమాటాలు, అంత బాగున్నాయి. ఈ వంకాయలని గుత్తి వంకాయ చేసుకున్నా సరే మనకి కొబ్బరి కారం పెట్టేసుకొని కాయ కాయ ఫ్రై చేసుకున్నామంటే సూపర్ ఉంటుందండి అసలు. అందుకోసం చూడగానే తీసుకున్నాను అనమాట. ఇంకా పచ్చిమిర్చి అయితే ఇంకా 20 రూపీస్కే తీసుకున్నామండి. ఎక్కువైతే యూజ్ చేయం, చట్నీలు చేయడం తక్కువ అనేసి. ఇంకా టమాటాలు అయితే 50కి 3 కిలోల దాకా అయితే ఇచ్చారనమాట. ఇంక ఇవి ఆలు అయితే 30 రూపీస్ తీసుకున్నారండి కిలో. మనకి బయట అయితే ఇక్కడ చిన్న చిన్న షాపులో అయితే కిలో, హాఫ్ కిలోనే 30 రూపీస్ తీసుకుంటారు. హాఫ్ కిలోనే 30 రూపీస్ తీసుకుంటారు. ఇంకా దొండకాయలు కూడా కిలో 30 రూపీస్ అండి. అన్నీ కూడా మనం మార్కెట్కి వెళ్ళామంటే ఓపిక చేసుకొని తక్కువ కాస్ట్లో వచ్చేస్తాయి అనమాట. గెనుసుగడ్డలు అయితే 60 రూపాయలు అయితే తీసుకున్నారండి. అవైతే మనకి ఇట్లాగా ఇవి నల్ల మట్టిలో పండుతాయి అనమాట. ఇవి కనిపించినప్పుడైతే డెఫినెట్గా తెచ్చుకుంటాము. టేస్ట్ చాలా బాగుంటాయి. రెడ్గా ఉండే ఎప్పుడు దొరుకుతూనే ఉంటాయి. అవి రేర్ అండి చిక్కుడుకాయలు. ఇంక ఇవి పాప అయితే గోబీ ఫ్రై అయితే ఇష్టంగా తింటారనమాట ఇద్దరు. ఇంకా అవైతే తీసుకున్నాను అనమాట. కరివేపాకు, కొత్తిమీర, చిక్కుళ్ళు అవన్నీ కూడా తీసుకున్నామండి. ఇవన్నీ కూడా మనకి 300 లోపే వచ్చాయి. మనకి బయట విడివిడిగా తీసుకోవాలంటే మనకి కాల్ కిలోనే 30, 40 అయితే తీసుకుంటారు. మనకు బెనిఫిట్ ఏంటంటే మార్కెట్ వెళ్ళి తెచ్చుకున్నామంటే 1 వీక్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. మీరేమంటారో చిన్న కామెంట్ చేయండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి.